చిన్న పిల్లల్ని కొడతారా అన్న ఎవరైనా?
కొట్టాలా? కొడతారంటే మళ్ళీ చెప్పిన మాట విన్నప్పుడు
కాదు, నువ్వు నన్ను కొట్టినట్టు అనుకుంటున్నావు. అందరిని కొట్టడం అంటే నేనంటే పడతా, వాళ్ళు ఎందుకు కొడతారు?
ఎందుకు పడరు భయ్? వాళ్ళకి అన్న అయితే నేను పడతారు, బరాబర్ పడతారు.
నీకు ఆమెతో ఏమవసరం? ఈమె కోసం వస్తావా?
నేను ఈమె కోసం వచ్చినా, నేను ఆడ కూర్చున్నప్పుడు వర్షితకు నీళ్ళు ఏమన్నా తెలియలేదు, కొట్టినా.
చెయ్యెందుకు లేపుతావు? నన్ను గలీజ్ అనుకుంటా, నిన్నేమనుకోడు.
ఏమనుకోడు అన్న ఎందుకు అనుకుంటా నీకు?
మళ్ళా
కాదు, ఒకటి చెప్పు.
వచ్చినాడు వచ్చినాడు కూర్చోకుండా ఎందుకు చేయలేపుతావు?
కొట్టకు నువ్వు. నేను ఇక్కడ మాట్లాడుతున్నా, గమ్మున నిలబడు.
ఆమె కాళ్ళు వస్తున్నాయేమో కూర్చుంటది.
గమ్మున ఇక్కడ నిలబడు అంతే.
పెద్దగా అవుతుంది తరుణ్, పో.
అరే కానీ కానీ కానీ
పెద్ద చేసుకుంటానే ఇష్టం, గలీజో కొట్టేస్తాను నిన్ను.
పెద్దగా ఏడికైతే అడిగాను నేను బరి బర్.
చెప్తున్నా నేను. తన్నులు తింటావా?
తింటా.
సారీ చెప్పానా? పంపిస్తాము.
సారీ చెప్పా.
ఎందుకు చెప్పా మరి? ఎందుకు కొట్టినాము?
చెప్పమన్నా చెప్పమన్నా, సారీ చెప్పు. చిన్న పిల్ల నీకన్నా చెప్తే ఏం కాదు.
Welcome back to Pareshan family. మెల్ల చెప్పు, ఆమె వచ్చేసి. సో గైస్, ఇవాళ వచ్చేసి ఏంటంటే మన పండు ఉన్నాడు కదా, పండు అంటే హారిక మీద ప్రాంక్ చేయమన్నారు కదా చాలామంది. సో ఏమంటే చూడు సో గైస్ ఏంటంటే పండుగ పిలిచిన నేను ఆల్మోస్ట్. సో ఏంటంటే ఈమెకి పండు కొట్టిండు అనమాట. సో పండు కొడితే హారిక రియాక్షన్
ఆ పిల్లకేమనైతే I will be most affected, understand?
అది వచ్చినాక ఎట్లా కొడతాడు అని చెప్పి వచ్చినాక కొట్టు. ఇగో ఇనో ఏంటంటే ఒకటే మాట, అసలు అట్లా ఎట్లా కొడతారు అది ఇది. హారిక మీద నిజంగా అంటున్నా కదా, నెక్స్ట్ లెవెల్ వీడియో. చాలా మంది చెప్పారు కదా మనం చేస్తే కొంచెం వెరైటీ ఉంటుంది అట్లా అని చెప్పి పండుతో చేపిస్తున్నా అనమాట. సో ఏంటంటే హారికకు డౌట్ రాదు అట్లా అని. ఇది పట్టుకో
పట్టుకో, ఫోన్ కొట్టు.
అరే ఏడ వరకు వచ్చినావు?
వస్తున్నా వస్తున్నా, ఒక్క 2 నిమిషాలు వచ్చేస్తున్నా.
ఇగో ఈ ఎంకల్ గల్లీ నుంచి రా.
సరే సరే, బండాడ పెట్టి వస్తున్నా, ఒక్క నిమిషం.
So guys next level video ఉంటుంది. ఏడు ఫుల్ ఏడ్చినట్టు యాక్టింగ్ ఏమంటున్నా, నిజంగా కొట్టిండు అని ఆమె అట్లా మళ్ళీ ఏమైనా మనం అది చేసినాం అనుకో, ఊకే అటు చూడకు, అడుగురా ఎందుకు కొట్టినావు
లేదు కదా అడిగేటోడు.
క్రేజీ మనకంటే ముదురు.
ఎట్లా చేసిండంట?
అన్న కొట్టిండు.
ఎందుకు కొట్టిండు?
మనం కొట్టిండు.
ఎందుకు కొట్టిండు?
టైం పాస్ కి ఏదో కొట్టుకుంటే మజాక్లో గట్టి కొట్టిండు, అట్లానే ఇస్తా.
ఏడవాలా.
సో గైస్ ఈ వీడియో అయితే చూసి నవ్వి నవ్వి చచ్చిపోవాలి, అంత కామెడీ ఉంటుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే, అరే లేదు నువ్వు ఎందుకు కొట్టినావు, నేనైనా ఉండాలా ఆయన ఉండాలా, రెండింటిలో ఒకటి. హారిక మీదనే, ఏదున్నా హారిక మీదనే.
ఆయన వస్తే నేను రాను,
నీ వల్లనే పరిచయం అయింది కదా.
నేనున్నా అంటే నాకు నా మీద వేస్తుంది, నేను లోపల దాచుకుంటాను.
ఆయన వస్తే నేను రాను వీడియోలకి.
నేను ఉంటే నాకే అడుగుతుంది అన్ని, అన్నా నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని. ఇప్పుడు నేను లేననుకో మంచిగా మాట్లాడుతుంది.
A few minutes later.
ఇప్పుడు మనం హారిక మీద చేస్తున్నాం, నువ్వు ఈమెకి కొట్టినావు. ఎందుకు కొట్టినావు అంటే ఆమె ఉల్టా మాట్లాడేదన్నా, నేను ఎందుకు పడతా, నేనున్నా అనుకో నాతోనే డిస్కషన్ చేస్తుంది. నేనున్నా లోపల దాచుకుంటా, ఎందుకు కొట్టినా అటు సైడ్ చూడకు, అటు అసలుగా చూడకు. నువ్వు ఏం చేయంటే కొట్టినా అని చెప్పి లొల్లి పెట్టుకో, నువ్వు పోయి హారికకు ఫోన్ వీళ్ళకి ఇచ్చేసి హారికకు పిలుచుకుంటావు.
గట్టిగా పెద్ద చిన్న మర్యాద ఇస్తలేదు అది ఇది అని.
చెప్పు ఎందుకు కొట్టినావు?
అన్న మర్యాద ఇస్తలే, నన్ను అప్పటి నుంచి చూస్తున్నా, వచ్చినప్పటి నుంచి ఇట్లనే గురాయించి చూస్తుంది, చెప్పిన మాటనే వింటలేదు. కొడతారు మళ్ళీ, కొట్టకుండా ఉంటారా? అందంగా కాదు, చిన్న పిల్ల చిన్న పిల్లనే ఉండాలి, అర్థమైందా?
నువ్వు కూడా అట్లా మాట్లాడొద్దు కదా పెద్దలతో, మర్యాద.
ఎట్లా పడితే అట్లా అరే అరే అనలే నువ్వు ఇందాక?
అరే అన్న
అనలే.
అవును,
నేను నిన్న ఈమె కూడా విన్నది, అందుకే చెప్తున్నాను, అందుకే కొట్టినా.
అయితే
కానీ చిన్న పిల్ల
అరే ఏం చెప్తారా, నాకు తెలియదు లేదా? చిన్న పిల్ల ఇంకా
యాక్షన్ ఆమె రాగానే
యాక్టింగ్ వేస్ట్ మళ్ళీ జరుగుతుంది.
అట్లా ఎట్లా కొడతావు అన్న చిన్న పిల్లని?
అరే ఆమెకి ఇగో నేను అప్పటి నుంచి మంచి పిలిచిన, వాడి చితిక రా ఇక రా అని 5 సార్లు పిలిచిన, రాను ఏందా నన్ను చెప్పేది, నువ్వేం చెప్పేది అని అంటుంది.
అయితే కొడతావా అన్న?
కొట్టాలా? అరే చిన్న పిల్లని ఆరామేమన్నా ఒక మాట చెప్పు.
చిన్న పిల్లనే కదా అన్న.
అరే అప్పటి నుంచి 5 సార్లు పిలిచిన అరే అరే అంటూ నాకేం చెప్పాలి చెప్పు. ఇన్లే నువ్వు ఇన్లేవా? ఈమె ఇన్నది, ఈమె కాడు.
అరే అన్నది కానీ ఇప్పుడు అన్న అట్లా కొట్టొద్దన్న, సంధాయించాలి.
అరే నేను ఆమెకి 5 సార్లు పిలిచిన, వాడి పిలిచినా లేదా?
పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు
అవును చెప్పు. అవునా కదా? ఇంత లేదు యాటిట్యూడ్ ఎందుకు అవసరమా మళ్ళీ ఆమెకి?
ఇది కూడా కరెక్ట్. ఫస్ట్ ఆమెను పోయి పిలుపు నువ్వు.
యాటిట్యూడ్ ఎందుకు నీకు మళ్ళా?
ప్రాంక్ ఆమె పైన ఎట్లయితే పిలవాలి ఆమె.
అదే. పిలువు కానీ మెల్ల పిలువు ఆమెకి.
స్టార్టింగ్.
ఏం కాదు.
तू आजा मेरे क्लोज, मिलता ना मौका रोज, I want you my baby.
ఇగో అవన్నీ నువ్వు కొట్టినా గిట్టినా అవన్నీ చెప్పొద్దు.
నాకు ఎందుకు కొడతావన్నా మరి?
అరే చెప్పొద్దురా, అవి కొడితే చెప్పాలా?
ఏ, ఏంది లొల్లి ఇది? ఏంది ఎందుకు పట్టుకొచ్చినావు నువ్వు ఈయనని?
కొడితే ఎందుకు చెప్పాలి?
ఆమెను కొడుతుండు.
నువ్వేం ఈడికి వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు?
అరే ఇప్పుడు వచ్చినావు ఏంది? ఎప్పుడన్నా వస్తావు, నీకు చెప్పి రావాలా ఏంది? నువ్వు ఒకటి వచ్చినావు మళ్ళా.
వచ్చినోడు గమ్మునుండొచ్చు కదా, ఆమెను
ఆమెను కొట్టిండు.
అక్క నేను నీతో పని మీద ఉండే కదా లోపట, నువ్వు మళ్ళీ బయటికి వెళ్ళినా.
అరే ఎప్పటికి గన్ననే చేయలేకపోయినా ఆమె పైన ఈయన ఎట్లా చెప్తావు?
అన్న ఆర్డర్ తెమ్మన్నాడు అన్న. నేను ఉన్న 5 నిమిషాలు అన్న అక్క.
ఇగో నేను 5 సార్లు పిలిచిన.
దానికోసం మసక్ మసక్ పోయి సీరియస్ గా కొట్టిండు
అన్న పక్కనే ఉండు, 5 సార్లు పిలిచిన వాటర్ తెమ్మని, తే పోరా అన్నాడు.
నీకు పని మనిషి ఎందుకు తెస్తారు?
అరే అన్నది పని మనిషి అన్నది ఆమె.
పోరా అనలే అక్క, నేను పో అన్నా.
అరే అన్నందుకనే కొట్టినా.
అసలు చెయ్యి ఎందుకు లేపుతావు? నీకు ఏం అవసరము?
లేవడతారు. చెప్పనప్పుడు
వచ్చినోడు
అరే అన్ననే లేపాలి, ఎప్పటిదాకా తెలుసా ఆమె పైన చెయ్యి.
అరే చెప్పనప్పుడు లేపిరు. అవు అన్న లేవటకపోతే నేను లేవటాలని రూల్ లేదా ఏంది?
ఎందుకు కొడతావనా?
నేను లేవటాలని రూల్ లేదా రవి?
ఉండదు.
అరే ఆగురా, నేను మాట్లాడతా. అసలు చెయ్యి ఎందుకు లేపినావు?
చేది ఆమె ఇగో నేను పిలిచిన.
నీకన్నా చిన్నదా పెద్దదా? చిన్న పిల్ల.
చిన్నది అందుకే కొట్టిన, పెద్ద అయితే కొట్టేది కాదు నేను.
ఏ, ఉంటే
చిన్న పిల్లని
కొట్టాలా? కొడతారంటే మళ్ళీ చెప్పిన మాట విన్నప్పుడు
కాదు, నువ్వు నన్ను కొట్టినట్టు అనుకుంటున్నావు. అందరిని కొట్టడం అంటే నేనంటే పడతా, వాళ్ళు ఎందుకు కొడతారు?
ఎందుకు పడరు భయ్? వాళ్ళకి అన్న అయితే నేను పడతారు, బరాబర్ పడతారు.
ఏందన్నా రెండు రెండు మాటలు మాట్లాడుతావు? నీకు ఆమెతో ఏమవసరం? ఈమె కోసం వస్తావు
నేను ఈమె కోసం వచ్చినా, నేను ఆడ కూర్చున్నప్పుడు వాడి సీతకు నీళ్ళు తేమన్నా తేలేదు, కొట్టినా.
చెయ్యి ఎందుకు లేపుతావు?
ఇప్పుడు ఆమె వల్ల ప్రాబ్లం అయితే ఇమ్రాన్ అన్నకు చెప్పాలి, లేకపోతే ఎవరికొకరికి చెప్పాలి.
చెప్పాలి, ఎందుకు కొట్టేస్తావు?
కొట్టేస్తారా?
కాదు, ఒక మాట స్పందన ఆమె చేసింది
నేను కొడతా ఊరుకుంటావా మరి?
నువ్వెందుకు కొడుతున్నావు?
మళ్ళీ ఊరుకో.
నేను ఆమె కొడితే నువ్వెందుకు మధ్యలో వస్తావు?
నేను కొడితేనే ఊరుకుంటా, పక్కన కొడితే ఎందుకు ఊరుకుంటారు? ఊరుకోరు కదా.
చెప్పు చెప్పవా, చెప్పమన్నా కదా, మొదలుపెట్టు.
నువ్వు నా మీద చేతి ఎందుకు లేవడుతున్నావు?
ఇప్పుడు చేయలేపుతాను, నా మీద అంత ఒర్రుతున్నావు.
ఇద్దరు కొట్టడానికి వచ్చి రా, నాకు చెప్పు ఎందుకు కొట్టినావో నన్ను.
నేను చేయలేపుతాను, అంత ఒర్రుతున్నావు. పక్కన ఎవరో తెలియని మనిషిని కొడితే ఎందుకు ఊరుకుంటది?
తెలియని మనిషి ఎందుకు అవుతారు అబ్బా ఆమె? నాకు అర్థం కాదు. నాకు చెల్లి అవుతుంది కాబట్టి కొట్టినా.
ఎంత మా అంటే నీకు ఎన్ని రోజులకి తెలుసు అన్న? మా అంటే నెల రోజులకి నువ్వు అంత చనువు తీసుకొని కొడతావా?
నాకు తెలిస్తే నన్ను గలీజ్ అనుకుంటా, నిన్నేమనుకోడు.
ఏమనుకోడు అన్న, అన్న ఎందుకు అనుకుంటా నీకు?
ఆ మళ్ళా వచ్చినాడు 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 కూర్చోకుండా ఎందుకు చేయలేపుతావు?
కాదు, ఒకటి చెప్పు. ఆగు, కొట్టకు నువ్వు, ఆగు. ఆమెకి ఏమన్నా అన్నా?
ఏ నాకు తెలియదురా అబ్బాయి.
అనలేవన్నా?
మరి అన్న నీకే రూల్
తెలియదంటే మరి నీ వల్ల పరిచయం ఏంటనే?
నేను కూడా
తెలియదంటే హారిక, ఆ చేతులు లేప్పుడు ఎంత మట్టి కరెక్ట్?
చూసినావా? నన్ను ఎందుకు అడుగుతుర్రు మళ్ళీ?
మరి నీ వల్ల పరిచయం ఏంటి? నిన్ను కాకపోతే ఇంకెవరు అడుగుతారు మరి?
నీకు సంబంధించిన మనిషి కదా.
అరే అంటారన్నా Harika, వాడవా నా కోసం? వాడవా నా కోసం? వాడవా? ఒక మాట అంటే వాళ్ళు చెప్పు ఒక మాట.
నేను నువ్వంటేనే వాడా, నీకోసం నేను ఎందుకు పడతాయ్యా?
కదా.
అదే అలా ఎలా చెప్తావురా?
అది నువ్వు అనుకుంటావు.
కాదు ఇప్పుడు ఇవాళ ఆమెను
అరే యాక్టింగ్ చేయడానికి
ఏ అవన్నీ వద్దు,
కొట్టిండు
గమ్మున ఉండాలి అంతే.
ఛానల్ నువ్వే ఉండాలి, నేనే ఉండాలి, ఇద్దరు ఒకరు ఉండాలి. ఇద్దరు ఉంటే నాకు నచ్చదు. పోరి
సరే నేను పెట్టుకోరా, నేనే పోతున్నా పో.
ఏంది
ఏమని
ఎవరిని పెట్టుకో మాట్లాడు, పిచ్చిదానివా?
కాదరిక పోతున్నా అంటే ఎట్లా? ఇవాళ ఆమెను కొట్టిండు, రేపు వాడిని కొడతాడు, తర్వాత నిన్ను కొడతాడు, తర్వాత నన్ను కొడతాడు, అందరిని కొడతాడు.
కొట్టు, ఉన్న వాళ్ళందరినీ కొట్టు, నువ్వు ఒక్కడు ఉండు సరేనా?
కొడతా కొడతా కొడతా, నా ఇష్టం అది.
అందరిని ఎలా కొట్టు పో.
ఎందుకు కొడతావు?
కొడతా.
ఇంత ఆరోగెంట్ గా బిహేవ్ చేయొద్దు
ఎందుకు కొడతావు అన్నా?
పేరు ఉన్నప్పుడు కొడతారు అవి, నేను చెప్పింది
హారిక.
అరే పోరా, ఈ నొల్లి వద్దు పోరా నువ్వు.
వినాలా? ఏడుకోవాలి నేను. నీకు దమ్ లేదా?
అన్న రాకముందే పో.
మరి అన్నకు తెలిస్తే ఎంత పెద్ద లొల్లి అవుతుంది?
అరే వర్షిత సారీ వర్షిత, ఆయన బదులు నేను సారీ చెప్తున్నా.
నేను ఇగో వితౌట్ రీజనే కొట్టినా నేను.
అక్క నువ్వు చెప్పడం ఏం అవసరం లే అక్క, నువ్వేం నాకు తప్పు చేయలే కదా, ఆయననే చేసిండు,
ఇగో ఇప్పుడు ఆమె ఇంకా రెండు మాట్లాడితే
ప్లీజ్ అన్న
అన్ననే చేసిండు కదా అక్క.
మళ్ళీ కొడతా నేను, కుళ్ళ చెప్తున్నా. ఆమె మళ్ళీ చూడు ఉల్టా ఉల్టా మాట్లాడుతుంది ఆమె, నేను మళ్ళీ కొడతా.
నా ముందు కొట్టు.
ఎందుకు కొడతావు అన్నా?
అరే ఏంది బ్లాక్ అట్లా ఎట్లా కొడతావన్నా నువ్వు
చెప్తున్నా
గదే మేము బెదిరిస్తున్నా మరి ఇప్పుడు
ఆమెని? నీ ముంగంటే అంటుడు కొడతా అని.
నేను ఫస్ట్ ఏం
ఎట్లా
పోరా, నేను వచ్చి
ఒక్కసారి
నేను
తర్వాత మాట్లాడతా పో.
నేను మెల్ల కొట్టినా, నేను మెల్ల కొట్టినా అని చెప్పి 10 సార్లు చెప్తున్నా, మెల్ల కొట్టినా.
మెల్ల కొట్టినా అంటే ఎందుకు కొడతారబ్బా?
అరే నీకు ఇలా గురించి తెలియదు, ఇంతుంటే ఇంత చేస్తారు, బ్లేమ్ చేస్తారు.
నువ్వెవరన్నా ఆమెను కొట్టనీకి?
ఇంతుంటే కాదు ఉన్నది చెప్తున్నాము.
అక్క మేము బ్లేమ్ చేసే రకాలు కాదక్క.
వీళ్ళు పిల్లలు కాదు అయ్యా, వీళ్ళు పిడుగులు, నీకు తెలియదు వాళ్ళ గురించి. నేను గలీజ్ అవుతా పో.
హారిక అట్లా నువ్వు తప్పును కూడా సపోర్ట్ చేయొద్దు. కొట్టినా అన్నాడు, మళ్ళీ కొడతా అంటుండు.
అరే అడుగుతున్నా కదా ఎందుకు
మరి ఎట్లా చెప్తున్నావు ఇప్పుడు? మా పని చేస్తున్నావు
వెనకేసుకొస్తున్నావు ఎందుకు?
ఆమె పోరా అంటుందంట కదా.
ఏంటిది పోరా అని ఎందుకంటది?
పోరా అన్న, పోరా అన్న అసలు అనలే,
అరే ఆమె అన్నందుకే కొట్టినారా
నేను ఇద్దరు తప్పు చేస్తున్నా.
ఉత్తిగంటదా పోరా ఉత్తిగంటదా?
ఇప్పటిదాకా ఏమన్నాడు? అరే అన్నది అన్నాడు, ఇప్పుడు పోరా అంటుండు.
అరే మెల్ల మాట్లాడమ్మ తల్లి, మీ గొంతులు వింటేనే నాకు ఇట్లా అవుతుంది.
పోరా ఉత్తిగంటదా?
ట్విస్ట్లు దెబ్బ మీద దెబ్బ, ప్రతి సీను.
ఇప్పటిదాకా ఏమన్నాడు? అరే అన్నది అన్నది అన్నాడు, మళ్ళీ ఇప్పుడు పోరా అన్నది. ఎన్ని మాటలు మారుస్తావా నన్ను?
అరే ఆమె అనేది మీరు చూడలేరు, నాకు తెలుసు కదా, నేను అందుకే కొట్టినా.
మీరు అరే అమ్మ తల్లి ఒర్ర కొర్ర కొర్ర కొర్ర
లేదంటే నేను ఎందుకు కొడతా ఆమెకి? ఇగో వర్షిత మళ్ళీ ఎక్కువ మాట్లాడు, మళ్ళీ కొడతా నేను చెప్తున్నా,
అవును ఎందుకు కొడతావా?
చూసినావా? ఏ ఈయనెవరు హారిక ఆమెను కొట్టని కుక్కుకే?
మళ్ళీ కొడతా నేను.
ఆయన ఎందుకు కొడుతుంటారు?
అరే ఆమె ఎట్లా వండుతుంది చూడు, గొంతు ఎట్లా తీస్తుంది చూడు.
ఇప్పుడు ఇన్ని నెలలకే నువ్వు ఉన్నావు, నువ్వే
సరే ఆగండి, మెల్లగా మాట్లాడండి,
మెల్ల
కొట్టలే.
మెల్లగా మాట్లాడండి, ఆగండి ఆగండి.
మాట్లాడు కదా, మెల్ల మాట్లాడు.
సరే
అంతా ఇట్లా గయ్య గయ్య చేస్తారు, ఒకటి మెల్ల
ఆగు, బయట అందరు
అరే
కొట్టినా.
వస్తారు.
ఇప్పటిదాకా అన్న కొట్టిండా?
రెండు సార్లు కొట్టినా అన్న నిన్ను?
ఎప్పుడైనా కొట్టిండా అన్నని?
ఇగో బయట అందరు ఇంత గలీజ్ ఉంటది, అన్న రాకముందే వెళ్ళిపోతారు, నేను మాట్లాడతాను.
అది చెప్పు. అన్న ఎప్పుడైనా
నేను ఎందుకు పోతావా? నేను ఎందుకు పోతా? నా తప్పు లేనప్పుడు నేను చిన్న మెల్ల కొట్టినా నేను ఆమెకి.
నన్ను గలీజ్ అనుకుంటాడు.
చేయతే లేపినావు కదా, ఎందుకు లేపుతావు?
లేపినారా? లేపలేని అంటలే, నా ఇష్టం అది, లేపినా.
ఆమె ఓరు ఏమవుతుంది అని చెప్పి నువ్వు లేపుతావు.
నాకు చెల్లి అవుతుందా? అవే
చెల్లి అవుతుంది
నేను కొట్టా,
కొట్టినా.
అంటే ఆమె ఒప్పుకుందేం నీకు చెల్లె లెక్క అని చెప్పి
నాకు అవసరం లేదు, కొట్టే అధికారం కూడా లేదక్క నాకు.
ఎట్లా కొడతాడు
అరే పో
ఇగో ఆమె నోరు తెరిస్తే మళ్ళా పడితే ఆమెకి, నేను చెప్తున్నాను, నీ ముందే కొడతా ఇప్పుడు.
అట్లా? పడితే అంటే ఏమి మూకుంటామా?
అరే కొట్టనికమేనా హారిక? ఎందుకు కొడతారు? నా కొడతా కొడతా అంటున్నావు నువ్వు.
అరే మళ్ళా
ఏమో కదా నాకు అర్థమైతే అసలు నువ్వు ఎందుకు వచ్చినావు రైట్కి?
అరే ఆమె గొంతు ఎట్లా లేపుతుంది మళ్ళీ? నేను ఇంత మెల్ల మాట్లాడుతున్నా మీ అందరితో, అందరు నా మీద ఇట్లా రివర్స్ అవుతారు.
ఆమె చిన్నపిల్ల, ఆమెకు తెలియదు, అందరితో అట్లనే మాట్లాడుతుంది, అందరితో అట్లనే మాట్లాడుతుంది ఆమె.
నేను చెప్పినా కదా వీళ్ళు ఇట్లనే చేస్తారు. అయ్యా నువ్వు అన్న కాకుండా నా మాట నువ్వు పోతారు.
ఇగో వర్షిత, వర్షిత నువ్వు కాలిపిల్లి లొల్లి చేయడానికి వచ్చినావా చెప్పు ఒక మాట.
కాలిపి నువ్వు లొల్లి చేసుకోనికి వచ్చినావు,
ఆగు, వీళ్ళిద్దరు
చెప్పు.
నువ్వు చేసుకున్నావు,
ఉండాలన్న బయట.
వీళ్ళకి రోజు ఒక నొల్లి పెట్టుకోకపోతే వీళ్ళు ఇట్లనే చేస్తారు.
నువ్వే నేర్పించినావు లొల్లి పెట్టుకున్నాడు.
గమ్మున పో, వాళ్ళు రోజు ఒక నొల్లి కావాలి వాళ్ళకి.
కాదు, ఆమెతో మాట్లాడుతుంటే మళ్ళీ కూర్చోవి నువ్వు ఇక్కడ ఇక్కడ నువ్వు మాట్లాడు.
అరే నేను కూర్చుంటా, నేను కూర్చుంటా,
అరే పిచ్చిదానివా?
ఆమె కూర్చుంటే ఏమైతుందన్న నీకు? వదిలే కదా,
అరే ఆమెతో నీకేందన్నా?
నేను ఇక్కడ మాట్లాడుతున్నా కదా, మళ్ళీ ఎట్లా కూర్చోదా ఆమె? మళ్ళీ నాకు అర్థం కాదు.
బరాబర్ కూర్చుంటదన్న.
కూర్చోవద్దు, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, గమ్మున నిలబడు,
ఆమె కాళ్ళు వస్తున్నాయేమో కూర్చుంటది.
గమ్మున ఇక్కడ నిలబడు అంతే.
పెద్దగా అవుతుంది తరుణ్, పో.
అరే కానీ కానీ
అరే
అన్న నేను
నువ్వు కానీ
సరే అన్న మాట్లాడితే మాట్లాడని చెప్పాను.
పోనీరా నాయనా, మీరు చేస్తారు మళ్ళీ గలీజ్ అవుతుంది.
ఏంది ఓనిరా నేను ఇప్పుడు నిన్ను కోరుతూ ఊరుకుంటావా? నేను నిన్ను కోరుతూ ఊరుకుంటా? నేను నిన్ను కోరుతూ ఊరుకుంటావా?
మరి ఆమె కూర్చుంటే నా ముంగట చిన్నదాన్ని ఎట్లా కూర్చుంటున్నావు అంటావు?
అరే ఉర్రకమ్మ తల్లి, నీకు దండం పెడతా.
ఏంది ఇది?
ఏంది మీరు ఉర్రు? అరే తరుణ్
కాదు, ఒక మాట,
మరి పొమ్మని హారిక, పంపించేసే,
ఉర్రకంటే
పంపుతున్నా, ఉర్రకండి ఉర్రకండి.
పంపు పంపి.
ఒక మాట, ఒక నేను పోనా కొంచెం. నేను కొట్టింది ఈమె కదా స్పందన, నువ్వు ఎందుకు వదులుతున్నావు
అరే ఆమె వచ్చి మా దగ్గర ఏడుస్తే మాకు బాధ అనిపేదా అన్న? ఇన్ని
అనిపిస్తుంది.
అరే నాయనా కొడితే
రోజులకి ఎప్పుడు ఏడవలే.
అరే ఆగు ఆగు, నువ్వు మధ్యలో రా.
ఎవ్వడు అందుకు మధ్యలో తాడు వస్తాడు.
కాదు, నేను కొట్టింది ఆమెకి, ఆమె వదులుతుంది, మళ్ళీ నువ్వు ఎందుకు గట్టిగా వదులుతున్నావు ఇంకా?
అరే ఆమె చిన్నపిల్ల అన్న, ఆమె అన్న నువ్వు నీ వాయిస్ ముంగట మా అందరి వాయిస్ వినబడతలేదు
నేను ఇంత మెల్ల మాట్లాడుతున్నా స్పందన, మెల్ల మాట్లాడుతున్నా.
నువ్వు ఎవరితో చేయకు, నీకు ఎవరికి చేసావు
అసలు.
అరే ఆగు, నన్ను మాట్లాడని, నన్ను మాట్లాడని నువ్వు.
పెట్టాను, నాకు తెలిసి ఇంత పెద్దగా అవుతుందని అన్న.
నువ్వు వచ్చినావు మరి కొట్టడానికి వచ్చినావు మరి చెప్పాలా మరి?
అరే కొడితే అందరికి చెప్పుకోవాలి అరే, నాకు అర్థం కాదు.
అందరికీ చెప్పలేదన్న, వీళ్ళిద్దరు
చెప్పాలి బాధపడితే చెప్పాలా?
సరే
అరే ఉర్రకమ్మ తల్లి, బయట ఇంట వస్తారమ్మా, ఎందుకు
ఉండే బయటకు వచ్చేలోపు ఏడుస్తున్నాను నేను.
సరే ఆగు,
ఇంత చిన్న?
ఎందుకే
నువ్వేమైనా తప్పు చేసినానా?
చిన్న దెబ్బకి ఎందుకు ఇంత ఆర్గ్యూ చేస్తున్నారు?
ఎందుకు కొట్టినావు?
చిన్న దెబ్బ అంటే నేను గుంజు కొడితే ఎట్లుంటుంది?
పంపిస్తా, మీరు ఒర్రకు రండి, ఆర్గ్యూ చేయకూడదు, పోతారు.
అరే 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 ఆగు, నువ్వు ఓనారు కానీ ఓను.
ఎందుకు ఏడుస్తున్నావు అంటే తరుణ్ ఇట్లా కొట్టిండని చెప్పిన.
అరే ఆగారు కానీ ఓను, నువ్వు గుజ్జకు ఆగు.
అరే మీరు చెప్పు, నేను పంపించేస్తాను.
కాదు వర్షిత, నేను మెల్లనే మాట్లాడుతున్నా.
ఏంది నన్ను ఏంది పంపిస్తే కాదు అన్న చేయకుండానే నేనే.
అరే మీరు ఎందుకు ఇంత నువ్వు నన్ను కొట్టావా ఎప్పుడు?
అరే ఎందుకు?
నువ్వు నన్ను ఎప్పుడు కొట్టాలే?
ఏంటిది నువ్వు కొట్టాలి నన్ను తిరిగి నేను ఏమన్నా అన్నానా?
మళ్ళీ అది కూడా అట్లనే బాగుండు అనుకున్నాం కదా.
అరే వదిలేసి
కానీ ఆమె అట్లా అనుకుంటలేదు కదా, మా దగ్గరకు వచ్చి బాధపడుతుంది కదా, మేము అట్లా అనుకున్నామా?
మేము బాధ వల్ల నేను వచ్చేలోపు ఎందుకు ఏడుస్తున్నా అంటే తరుణ్ ఇట్లా కొట్టిండని చెప్పిన నేను.
హారిక నేను ఏం అనలే, ఉట్టి చిన్న మెల్లనే కొట్టినా నేను ఆమెకి, మెల్లనే కొట్టినా.
సరే అయ్యా ఏమనలేవు, నువ్వు వచ్చినందుకు ఇగో ఇప్పుడు ఇంత పెద్ద కథలు చేస్తారు, వీళ్ళు ఈ చిన్న దానికి ఇంత పెద్ద చేస్తారు, నీకు అలా గురించి తెలియదు, పో.
అరే ఆగు, నేను ఓను, ఎట్లా పోతా నేను? ఆగు, నువ్వు దొబ్బకు, ఆగు,
ఎందుకు కొట్టినావు?
అంత ఎందుకు వస్తున్నావు?
మాట్లాడు, ఆగు మాట్లాడు, మెల్లనే మాట్లాడుతున్నా నేను.
అన్నరాని
అరే అన్న లేడు, ఎక్కడ లేడు,
ఈడ
ఆగ అక్క, ఆగక్క, అన్న బయటికి పోయిండు,
పో.
కాదు, ఈడ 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 ఇంకా ఏమైపోతుంది?
ఆగు ఆగు. ఏం చెప్తాడో చూద్దాం. ఏం చెప్తావు అన్న చెప్పు, ఏం చెప్తావు
అన్న వచ్చినాక మాట్లాడతాను నేను కూడా.
అరే చిన్నపిల్లతో నీకేంద్ర ఆర్గ్యూ చేస్తావు?
అన్న?
వాళ్ళు అందుకేరా నైనా చెప్తున్నా కదా.
సరే అన్న వదిలేసే ఇప్పుడు, వదిలే పోని, ఏనాడు వదిలే,
నేను వదిలా, నేను వదిలా, ఆగారిక,
అరే పోనీ, సారీ వర్షిత,
అయిపోయింది కదా.
ఆగు ఆగు, వదిలే.
ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నావు?
నువ్వు కొట్టినావు సారీ చెప్పనీకి?
పోనైనా బదులు నేను చెప్తున్నా.
నేను చెప్పా, నేను సారీ అయితే చెప్పరా భయ్, నేను చెప్పా,
ఆయన బదలంటే ఎందుకు చెప్పావా? నా మరి ఎందుకు కొట్టినావు
సరే
నేను అస్సలకే
ఆమెని?
అక్క అన్న గురించి నేను
చెప్పా. ఏమడదు,
సారీ చెప్పాలంటే ఎందుకు కొట్టినావు మరి?
చెప్పుకుంటా.
ఎందుకని ఒక్కడి మీద ఎందుకు ఇంతమంది ఎందుకు ఎగబడుతున్నారు అసలు?
చెప్పకపోతే వదిలేసే, బయటికి పో అన్న.
ఒక్కరి మీద అంటే ఇప్పుడు ఆడపిల్లని కొట్టింది, మొగని
అరే
నేను బయటకు పోను.
కాదు.
చెప్తున్నా కదా, సంధాయిస్తున్నా కదా.
సారీ చెప్పమను.
అరే చెప్పుతారు.
నేను చెప్పా, నేను ఎందుకు చెప్తా సారీ?
అక్క నువ్వు కూడా చెప్పకు, నువ్వు తన్ను తింటక్క.
సారీ చెప్పనంటే మరి ఏంది మరి? సారీ చెప్పమను. అప్పుడే
నేను
అరే తరుణ్,
అడుగుతా.
చెప్పా,
నీకు ఇలా గురించి తెలియదు అయ్యా.
సరే అన్న బయటికన్నా పో, పెద్దగా ఎందుకు చేసుకుంటున్నావు?
నేను బయటికి పోను, ఈయనే ఉంటా, నేను
ఇడుంటే లొల్లి లొల్లి పెద్దగా అవుతుంది.
సరే ఈయన ఉండన్న, ఈయన ఉండు.
ఏడుకో నేనే ఉంటా. ఇంకేం చేస్తాడో చూస్తా
అక్క బయటికి పోయిండు, బయటికి పోయిండు అన్న.
హారిక నువ్వు ఏ స్క్రీన్ కడ్డము.
ఏం చెప్తాడు చెప్పని.
నేను, ఇంకేం చేస్తాడో చూస్తా నేను.
అన్న చదవక
నేను కూడా చెప్తాను, నువ్వు కొట్టినా నేను కూడా చెప్పుకుంటా అన్న.
ఎందుకు పెద్ద చేసుకుంటా? అన్న గలీజ్ అనుకుంటాడు తరుణ్, అట్లా ఆడల పిల్లలు చేయలేపితే.
కానీ ఇంకా పెద్ద కానీ అన్నతోనే మాట్లాడతా, అన్నతోనే మాట్లాడతా. నేను ఏమైనా తప్పు చేసినానా అని మాట్లాడతా.
నువ్వేంట్రా మాట్లాడు? అబ్బా నైనా నువ్వు ఎక్కడో తగిలినావు రా.
సరే ఏమని చెప్తావు అన్న?
పెద్ద చేసుకుంటాడే ఇష్టం, గలీజో కొట్టేస్తాను నిన్ను, చెప్తున్నా నేను.
పెద్ద కానీ ఈరోజు లొల్లి ఏడికైతే అడిగాను నేను, బరి బర్
తన్ను తింటావా?
సారీ చెప్పానా పంపిస్తాము.
తింటా, తిన్నాక పోతా. నేను అస్సలకి సారీ చెప్పరా, చెప్పా.
ఎందుకు చెప్పా మరి? ఎందుకు కొట్టినావు?
చెప్పమన్నా చెప్పమన్నా, సారీ చెప్పు. చిన్న పిల్ల నీకన్నా చెప్తే ఏం కాదు, ఏం కాదు.
నువ్వు ఎందుకు వస్తున్నావు హారిక మధ్యలో?
మళ్ళీ ఎందుకు గలీజ్ చేసుకుంటున్నావు వీళ్ళందరి ముందు ఇప్పుడు?
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
నువ్వు వెళ్ళిపో.
నువ్వు నన్ను కొడితే నేను ఆమె కొడతా, మళ్ళీ నీ ఇష్టం. మళ్ళా
అరే మళ్ళా ఆమెను ఎందుకు కొడతారా?
ఎందుకు కొట్టావు?
మళ్ళీ కొడతా, నా ఇష్టం అది.
పగబట్టినావా మా మీద?
మళ్ళీ నువ్వు గమ్మున మళ్ళీ నేను మాట్లాడుతున్నా, నేను ఎందుకు సారీ చెప్పాను? నేను మంచి కోసం కొట్టినా ఆమెకి,
వాళ్ళకి అట్లా అనుకోరు, వాళ్ళ గురించి వాళ్ళు అట్లా అనుకోరు.
నేను మంచి కోసం కొట్టినా.
ఎందుకైనా కొట్టినావు, ఎందుకు కొట్టినావు?
వాళ్ళు ఏమన్నా చేసుకుని నీకు ఎందుకు వాళ్ళ గురించి?
వారికి ఒకటే మాట చెప్తున్నా, మీరు ఎంత చెప్పినా నేను సారీ చెప్పా. ఈ లొల్లి ఎంత పెద్ద అయితే అంత పెద్ద అవసరం వచ్చింది.
సరే ప్లీజ్
అన్న కూడా చెప్తా.
చెప్పకపోతే అన్న చౌకి ఉన్నామని ఏంది
అరే వద్దులే. అరే
అరే అన్న కూడా, అరే అన్నతో నేను మాట్లాడతారు.
అట్లది?
అరే అన్నని వీళ్ళు, అన్నని వీళ్ళు, నేను
ఏం మాట్లాడతావు అన్న?
హారిక సంధాయించుకో, పెద్దగా అయిపోతుంది, చిన్న లొల్లి పెద్ద అయిపోతుంది, సంధాయించుకో.
మాట్లాడతా. నేను వదిలా, నేను అస్సలు పోను హారిక, నేను అస్సలకే పోను, నేను పోను, నేను అస్సలకే పోను.
పో నాకు పక్కకు తీసుకుపోయినా మాట్లాడుకో, ఏమని చెప్పు.
నేనే పోతున్నా,
ఏ నువ్వు పోకారు కాయక రా, నువ్వు ఎందుకు
అరే నువ్వు పోయినా
నేను పోతా, నేను పోతా, ఆయననే వస్తాడు.
పోతున్నావు? భయపడుతున్నావు నువ్వు.
అబ్బాయి ఏమవుతున్నా గజ్జు గజ్జు అనుకుంటున్నా పాపం చీక.
ఉండు, అన్న వచ్చినాక మాట్లాడు. నేను చేసిన తప్పేమో అడుగుతా.
నువ్వు ఏడవైనా అన్న వచ్చినాక నిన్నే పిలుస్తాను నేను.
సరే అన్న వచ్చినాక వీళ్ళు నెచ్చిన అంతసేపు నీ ముఖం కూడా చూడబుద్ధి అవుతుంది.
ఉండు ఈడ
చూడకు,
హారిక మళ్ళీ అయినా ఆమెను కొడతాడు, నువ్వు అయినాక
ఏడికి
ఎందుకు కొడతాడు?
కొడతా అంటుండు, కొడతావా?
బరాబర్ కొడతా, బరాబర్ కొడతా నేను. నేను
కొట్టుకోలే
కొడితేనే నేను ఇంకా పెద్ద చేస్తా.
అస్సలు కొడతా, నేను
నేను అన్నాను.
హారిక ఆమె లేదు, పెద్ద లొల్లి అయితే సంధాయించుకోరు కానీ పోతే ఎట్లా?
మాట నేను ఏమనలే. సరే అన్న అంటున్నావా, అన్నని విలు, అన్న వచ్చినాక అడుగుదాం ఎవరు తప్పు ఉందన్న. అన్న నేను కొట్టినా ఇట్లా ఎందుకు కొట్టినా, ఈమె ఇట్లా చేసింది కాబట్టి కొడతా.
అదంతా ఎందుకైంది తెలుసా? ఒక వాటర్ బాటిల్ కోసం అయింది. వాటర్ బాటిల్ ఏమంట అప్పటికి ఆగ అదంతా అన్నకంట.
సరే మన పని మనిషా ఈమెకి, ఈయనకి పని మనిషా చెప్పు.
ఒక నిమిషం ఆగు. ఏ ఆగు Babbu, నువ్వు కాదక్క,
ఏదో చెల్లి అనుకొని తెమ్మన్నాడేమోరా, నువ్వు కూడా
లేదా
నువ్వు
అట్లా చేస్తున్నావు.
ఎందుకు వస్తుందా ఆమె?
ఉన్నావు కదా నాతో, అప్పటికి నేను పని చేస్తున్నాను, నాకు తోడుంటే
కాదు, నీకు ఏమన్నా కొన్ని నీళ్ళు కావాలా?
అవును కావాలా మాకు లొల్లి పెట్టుకోవాలా, ఒకటి వాళ్ళ
ఏదన్నా ఒకటి కావాలా?
అక్క గట్టి కొట్టింది కాబట్టి మీకు చెప్తున్నా, చిన్న కొడితే నేను ఎందుకు
కొట్టమనుకుంటున్నాము.
కాదు వర్షిత, నీకు ఎన్నిసార్లు కొట్టినా చెప్పలేము, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అందరికి వచ్చి
ఇంత పెద్ద లొల్లి చేస్తా?
గట్టి తాకింది ఇప్పుడు, ఇప్పుడు గట్టి
కొట్టినా కొట్టినా కొట్టినా?
నువ్వు మాట్లాడకు Babbu మధ్యలో, నువ్వు రాకు మధ్యలో, మేము
తాకింది. ఇప్పుడు మాట్లాడకంటే నా వల్ల వచ్చింది ఆమె.
ఇన్ని రోజులు అన్న
మాట్లాడుతున్నాం కదా.
నీ వల్ల ఇప్పుడు నీ వల్ల వచ్చినందుకు నిన్ను పిలిచినాము, నా వల్ల వచ్చి నాకు బాధ ఉండదా మరి?
కొట్టలే.
కాదా Harika, ఒక మాట చెప్తున్నా, మీకు మస్తు సార్లు కూడా కొట్టినా.
బాధ అవుతుందా నీకు?
మరి అవుతుంది మరి.
పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది భయ మీ అందరికి.
ఇగో వర్షిత చిన్నదానికి అరే
మమ్మీతో మాట్లాడుతున్నాడు.
ఏ హారిక మీరు కాదు, ఈడ లొల్లి మీదైతే మీరు మీరు కొట్టుకుంటుండ్రు, నాకు అర్థం కాదు
ఆగారిక, నేను చెప్తున్నా, నువ్వు మళ్ళీ గలీజ్గా చేయకు, ఆగు, నేను మాట్లాడుతున్నా ఆగు. అరే ఆగారిక, నువ్వెందుకు ఉంచుతున్నావు, ఆగు.
ఏం చేస్తారు?
ఏంటిది.
నువ్వే నన్ను ఇంట్లోకి వస్తున్నావు, బయట ఉన్నావని చెప్పారు కదా.
ఏం లేదు ఇగో. అరే ఏమైందిరా?
నడువు అన్న, వద్దు, ఆగన్న, ఏం కాలే.
అన్నా ఇగో ఆగు హారిక, ఈమె ఇంతలో కొడుతున్నా ఈమె.
అరే నడువు
అరే ఏమైందంటే,
అరే
పంపి అన్న, వద్దు, ఇలా ఇది ఉంటే వీళ్ళు కావాలని నా మీద అన్ని చెప్తురు.
అరే ఏం చెప్తున్నా,
మేము భయపడుతున్నాం ఇప్పుడు మరి అన్నరాగానే.
భయం ఏముంది? భయం కాదు,
అన్నా ఇగో
మరి చెప్పు మరి ఏమైందో.
ఇగో అన్న తరుణ్ అన్న వర్షితాన్ని కొట్టిండు అన్న, ఆమె మర్యాద అయినందుకు కొట్టిండు.
నేనే చెప్పునా కొట్టుమని మా చక్క.
వాళ్ళు సీరియస్ తీసుకుంటారు కదా అన్న, నువ్వు చెప్తే.
అన్న మాకు నచ్చలే అన్న, మాకు కోపం వచ్చింది కొట్టే.
నేనే చెప్పిన ప్రాంక్ చేయరి నువ్వు కొట్టింది అన్నట్టు చెప్పినా నేను.
నేను అన్న కూర్చున్నాం ఇద్దరం కూర్చొని, నేను అన్న ఇద్దరం కూర్చొని తింటున్నాం, అందుకే
ఇదిగో కెమెరా చూడు,
హెల్మెట్ వెనకాల కనబడుతుందా?
నీళ్ళేమన్నా
అన్న నువ్వు కూడా ఇట్లా చేస్తావు అన్న, పోయి పోయి నా మీద
నేనే చెప్పినా ప్రాంక్ చేయమని చెప్పి.
ఇట్లనే ఫస్ట్ ప్రాంక్ మన
నడపరి అంతా మీరంతా.
ఇదే ఇదో నేనే చెప్పినా. అయితే కొడితే ఏమైంది, నువ్వు ఎందుకు అది చేస్తున్నావు?
అరే ఎందుకన్నా మనం వచ్చినప్పుడు ఒక దగ్గర మంచిగా ఉంటే అయిపోతుంది, ఆ చేతులు లేపుకున్నాడు ఎందుకు మళ్ళా?
వాళ్ళు ఏడుస్తారు చూసిరారా, వాళ్ళు అట్లనే ఏడుస్తారు అది.
ఎట్లా కొడుతున్నాడు?
బెల్లం మామిడికాయ.
అరే మామిడికాయ లాగురా అవి. లేదా నువ్వు అట్లా ఎందుకు చేస్తావు చెప్పు.
మళ్ళీ అట్లా నాకు ఒకళ్ళు అంటే నచ్చదన్న, ఎందుకు వాళ్ళు బాధపడతారు, ఎందుకు అవసరమా?
పాప పట్టపట్ట కొట్టింది ఆమె.
నిన్ను కొట్టిందన్న కొట్టింది, 2-3 దెబ్బలు కొట్టింది.
నీకు కొట్టిందా?
దన్న తలిగించింది గ్యాప్లా.
సారీ కానీ ఏమంటారు అట్లా ఏ అన్నా
అంటే నీ మీద ప్రాంక్ చేస్తే నువ్వు అట్లా పటాపట కొడుతూనే ఉంటావా ఇక?
కొడతావా ఇట్లా? సో గైస్ చూస్తారు కదా, ఇగో ఇది ప్రేమిస్తే ఇగో ఇట్లా అవుతుంది, బకరాలు కావాల్సి వస్తుంది. ఉట్టి కొట్టుమంటే నువ్వు అడగవా అసలు ఏమైందో అవన్నీ అడిగినావా?
చెప్పుతురు. ఈమె ఆమె నీళ్ళమ్మన్నదంట, ఈమె తెస్తా అన్నదంట, కొట్టిరంట, ఏందో ఏమో కొట్టుకుంటురు.
కొట్టుకోలే, ప్రాంక్ కాన్సెప్ట్ అది.